హాయ్ అండి, నిన్నటి వీడియో అర్థం కాలేదు అన్న వారి కోసం మళ్ళీ ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. టోటల్ లెంత్ వచ్చేసి ఇక్కడ ఫార్టీ ఎయిట్ ఇంచెస్ ఉంది. ఈ ఫార్టీ ఎయిట్ ఇంచెస్లో మనం పెట్టింది ఎంత బాడీ కోసము ఫోర్టీన్ ఇంచెస్ పెట్టాము. ఈ ఫోర్టీన్ ఇంచెస్ ఇక్కడ నేను ఒకసారి డ్రాయింగ్ వేసి చూపిస్తాను చూడండి. ఇలా బాడీ పార్ట్ తీసుకున్నాము, అలానే కింద ఫ్రాక్ పార్ట్. ఈ ఫ్రాక్ కింద ఫ్రాక్ పార్ట్లోనే మనం ఫ్రిల్స్ పెడుతున్నాం, ఒక స్టెప్ అనమాట. ఒక స్టెప్ ఫ్రిల్స్ పెడుతున్నాం కాబట్టి ఇలా మార్కింగ్ వేసుకోండి. ఫస్ట్ మీకు తెలియడం కోసం చూపిస్తున్నాను. ఫస్ట్ బాడీ పార్ట్ అనమాట, ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది. ఫోర్టీన్ ఇంచెస్ అనేది పెట్టుకున్నాం. అంటే ఇక్కడ టోటల్ లెంత్ నుంచి ఫోర్టీన్ ఇంచెస్ తీసేస్తే మనకి థర్టీ ఫోర్ ఇంచెస్ అయితే వస్తుంది. ఈ థర్టీ ఫోర్ ఇంచెస్ని మనం ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలి. ఫ్రిల్స్ కోసము ఇంకా బాడీకి మధ్యలో పెట్టే ఫ్రిల్స్ అనమాట. ఇప్పుడు నేను కింద ఫ్రిల్స్ పెట్టాలనుకుంటున్నాను కదా, ఇక్కడ వచ్చేసి ఫస్ట్ తీసుకుంటున్నాను టెన్ ఇంచెస్ పెడదాం అనుకుంటున్నాను. అంటే ఫ్రిల్స్ వచ్చేసి టెన్ ఇంచెస్ పెడదాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ టెన్ ఇంచెస్ని ఈ థర్టీ ఫోర్ ఇంచెస్ నుంచి మైనస్ చేసేసుకోండి, ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు మనం బాడీలో మిడిల్ పార్ట్ ఏదైతే ఉందో అక్కడ ట్వంటీ ఫోర్ ఇంచెస్కి మనం ఫ్రిల్స్ అనేది పెట్టాలన్నమాట, లెంత్ అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ట్వెల్వ్ ఇంచెస్ పెట్టాలనుకుంటున్నాను ఇక్కడ ఫ్రిల్స్ పెట్టే లెంత్. ఇప్పుడు మరి ఈ పైన లెంత్ కూడా తగ్గుతుంది కదా, ట్వంటీ టూ లెంత్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ ఫోర్టీన్ పెట్టాలనుకుంటే అక్కడ ట్వంటీ ఇంచెస్ వస్తుంది. అలా చూసుకుని తీసుకోవాలన్నమాట క్లాత్ని. ఇలా అయితే మార్కింగ్ చేసుకోండి ఫస్ట్ ఎంత పెట్టాలి ఏంటి అనేది. ఇక్కడ నేను లైనింగ్ కూడా ఒకసారి చూపిస్తున్నాను. బాటమ్ పార్ట్ అసలు అర్థం కాలేదన్నారు కదా, ఇక్కడ లైనింగ్ వచ్చేసి క్రాస్ ఫోల్డింగ్లో సమోసా ఫోల్డింగ్లో తీసుకుంటున్నాను అనమాట. ఇలా సమోసా ఫోల్డింగ్ అయితే క్లా క్లాత్ వేసుకున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్ తీసుకోవాలి. బాడీ పార్ట్ తీసుకొని మనం ఎంత అయితే ఉందో దాన్ని బట్టి పెట్టుకుందాము. ఫస్ట్ బాడీ పార్ట్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు వరకు పెట్టకూడదు అనమాట. ఫుల్ పెట్టేశారు అనుకోండి సాగిపోతుంది, క్లాత్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది, ఫ్రిల్స్ పెట్టాలి మళ్ళీ మనం, అంత అవసరం లేదు కాబట్టి ఖర్చు వరకు ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా బాడీ పార్ట్ ఖర్చు ఫోల్డ్ చేసిన తర్వాత ఎక్కడైతే సరిపోతుందో అక్కడ పెట్టండి. అక్కడ పెట్టిన తర్వాత బాడీ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇంకా తగ్గుతుంది, మనం డాట్స్ వేస్తాం బాడీ పార్ట్కి కాబట్టి సరిపోతుంది అనమాట ఆ క్లాత్ మనకి. కాబట్టి ఇంకెక్కువ ఏం పెట్టక్కర్లేదు, ఇంకా మనం దీంట్లో నుంచి తగ్గించుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే ఎంత అయితే ఉందో మార్కింగ్, ఫస్ట్ మార్కింగ్ అక్కడ వరకు తీసుకోండి. తర్వాత అదే మిడిల్లో మార్కింగ్ వేసుకోండి. ఆ తర్వాత చివరికి ఇలా చూసుకుంటూ రౌండ్గా షేప్ చేసుకోవాలి. ఇలా ఇలా షేప్ వచ్చిన తర్వాత మనం ఇంత పెట్టకూడదు, మళ్ళీ సాగుతుంది కాబట్టి క్లాత్ అనేది క్రాస్ ఫోల్డింగ్ పైన ఉంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకుంటున్నాం. ఫస్ట్ కింద ఎంత అయితే వచ్చిందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోండి. ఇప్పుడు చిన్నపిల్లలకైతే తక్కువ వస్తుంది, పెద్దవాళ్ళకైతే ఇంకా కిందకి దిగుతుంది కాబట్టి ఇలా మన సైజుని బట్టి మన బాడీ పార్ట్ ఇక్కడ అడ్జస్ట్ అవుతుంది కదా. ఎవరికైనా సరే ఒక హాఫ్ ఇంచ్ అయితే పైకి తీసుకోవాలి.
ఎందుకంటే క్రాస్లో ఉంది కాబట్టి సాగుతుంది క్లాత్ అనమాట. ఏ క్లాత్ అయినా సాగుతుంది. ఇప్పుడు నేను full length forty eight inches తీసుకున్నాను. ఫార్టీ ఎయిట్ ఇంచెస్ నుంచి మనం ఒక ఫోర్ ఇంచెస్ అయితే తగ్గించేసుకోండి. అంటే ఒక నాలుగు ఇంచులు తగ్గించుకుంటే మనకి క్లాత్ సరిపోతుంది లైనింగ్ కాబట్టి. ఇప్పుడు లైన్ ఉంది కదా, ఫస్ట్ పై లైన్ దగ్గర బాడీ పార్ట్ ఎంత అయితే తీసుకున్నానో అంతా పెట్టేసుకున్నాను అక్కడ. అంటే ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర టేప్ని పెట్టేసుకోండి. టేప్ని పెట్టిన తర్వాత మళ్ళీ మనం ఫార్టీ ఫోర్ ఇంచెస్ ఎక్కడైతే ఉందో అక్కడ మార్కింగ్ వేసుకుంటూ ఇలా టేప్ని కొంచెం కొంచెం ముందుకు జరుపుకుంటూ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఈ కింద చివరి వరకు కూడా సరిపోయింది క్లాత్ కాబట్టి అక్కడ చిన్న జాయింట్ పడుతుంది, ఆ జాయింట్ కూడా వేసుకుందాము. చూడండి, ఇలా మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకుని కట్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, మనం ఏ విధంగా అయితే మార్కింగ్ వేసుకున్నామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇది లైనింగ్ కాబట్టి లైనింగ్ అనేది ఒక పీస్ సింగిల్ పీస్లో ఇలా స్ట్రైట్గా తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా మెయిన్ పీస్కే కదా మనం ఫ్రిల్స్ పెట్టాలనుకుంటున్నాం, దాన్ని మనం డిఫరెంట్గా తీసుకుందాం అనమాట. చూడండి, ఇక్కడైతే ఇది ఒకటే ఓకే అయిపోయింది. మీరు అంబ్రెల్లా ఫ్రాక్ కట్ చేయాలంటే లైన్ మెయిన్ పీస్ కూడా సేమ్ అదే విధంగా కట్ చేసేసుకోవాలి. చూడండి, క్రాస్ నేను సారీ మెయిన్ క్లాత్ మొత్తాన్ని నేను నిలువు ఫోల్డింగ్లో వేసుకున్నాను ఇలా. ఎందుకు అంటే నేను కొంచెం క్లాత్ అనేది మిగిల్చాలి దానికోసం, ప్లస్ ఈ డిజైన్ కూడా చూసుకుని మనం ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఈ డిజైన్ నాకు సరిగా లేదనుకోండి, క్లాత్ని తీసేసిన తర్వాత మనకి ఉన్న డిజైన్ బట్టి ఫోల్డింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఏ ఎటు చూసినా ఒకే డిజైన్లా ఉంది కాబట్టి నేను ఇలా నిలువు ఫోల్డింగ్ వేసేసుకున్నాను. ఇప్పుడు నిలువు ఫోల్డింగ్లో ఫస్ట్ మిడిల్ పార్ట్ తీసేసుకుంటున్నాను, లేదా బాడీ పార్ట్ అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ బాడీ పార్ట్ తీసేసుకుని తర్వాత మిడిల్ పార్ట్ అయినా తీసుకుని తర్వాత కింద పార్ట్ ఎలా అయినా తీసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ కింద మిడిల్లో ఒక పార్ట్ తీసుకున్నాం కదా ట్వంటీ ఫోర్ ఇంచెస్కి, దాన్ని అయితే ఫస్ట్ తీసేసుకుంటున్నాను. ట్వంటీ ఫోర్ ఇంచెస్ తీసుకున్నాము అంటే కుట్టిన తర్వాత లెంత్ తగ్గిపోతుంది. లెంత్ తగ్గకూడదు కాబట్టి మనం దీంట్లో ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం అనమాట. కింద ఫ్రిల్స్ కుట్టేటప్పుడు జాయింట్ పడుతుంది, పైన బాడీ కోసం జాయింట్ పడుతుంది కాబట్టి ఇలా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. చూడండి, ఇలా టూ పార్ట్స్ వచ్చేసినాయి మనకి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనకి ఆ ఫోల్డింగ్లోనే ఫ్రిల్స్ పెట్టేసుకుంటున్నాం, అంత నిలువు ఫోల్డింగ్లోనే ఫ్రిల్స్ పెడుతున్నాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి బాడీ పార్ట్ తీసుకుందాము. ఇంకా బాడీ పార్ట్ కోసం కూడా సేమ్ మళ్ళీ అదే ఫోల్డింగ్ అనమాట, నిలువు ఫోల్డింగ్ వేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఇలా నిలువు ఫోల్డింగ్ వేసుకుంటున్నాను. ఇంకొక ఫోల్డింగ్ వేసుకుంటే ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేసినాయి, సరిపోయింది కరెక్ట్గా బాడీ పార్ట్. కాబట్టి ఇక్కడ నేను బాడీ పార్ట్ దగ్గర ఇలా తీసేసుకున్నాను అనమాట. ఇలా మనకి బాడీ పార్ట్ మిడిల్ పార్ట్ రెండు రెడీ అయిపోయినాయి. ఇంకా ఫ్రిల్స్ పెట్టాలి. ఫ్రిల్స్ కోసం ఈ క్లాత్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. క్లాత్ సరిగా లేదు కాబట్టి స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. డ్రా చేసుకున్న తర్వాత మనకి లెంత్ ఎంత అయితే తీసుకుంటున్నామో దానికంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు అంటే కింద ఫోల్డ్ చేసి లేదంటే పీకో అయినా చేయాలి, ఫోల్డ్ అయినా చేయాలి, పైన జాయింట్ చేయాలి. దానికోసం ఆలోచించి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకుంటున్నాం అనమాట.
ఇంకొక వైపు టూ పార్ట్స్ ఎందుకు తీసుకున్నాను అంటే ఫ్రంట్ ఎంత ఎంత అయితే తీసుకున్నామో ఈ ఫోల్డింగ్ కూడా అంతే ఫోల్డింగ్ వేసుకున్నాం కదా, అలా సమానంగా తీసేసుకుంటే మనకు కుచ్చులు పెట్టడానికి క్లాత్ ఉండదు కాబట్టి ఇక్కడ డబల్ ఫోల్డింగ్ అంటే రెండు తీసుకున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి రెండు పీసెస్, బ్యాక్ పార్ట్కి వచ్చేసి రెండు పీసెస్ తీసుకున్నాను. ఇంకా మిగిలిన క్లాత్లో మనం హ్యాండ్స్ తీసేసుకుని ఇంకా మదర్కి డ్రెస్ స్టిచ్ చేయొచ్చు అనమాట. దానికోసం అలా తీసుకున్నాను, ఇంతే అనమాట. మీకు చీరలో డిజైన్ ఏం లేదు, మొత్తం అంతా ఒకరికే పెట్టాలి అనుకుంటే అడ్డంగా మనం ఐరన్ చేసేటప్పుడు ఎట్లా అయితే ఫోల్డింగ్ వేసుకుంటామో అడ్డంగా ఫోల్డింగ్ వేసుకుని తీసుకోవచ్చు అనమాట. ఇదనమాట ఈరోజు వీడియో.